మరి ఈరోజు మీడియా సోదరులందరూ కూడాను మరి రప్పించడం జరిగింది. మరి మన పంచాయతీ పరిధిలో వారానికి ఒకరు, వారానికి ఒకరు, ఒకరి తర్వాత ఒకరు చనిపోతూనే ఉన్నారు. ఈ చనిపోతున్నటువంటి సందర్భంలో ఆ యొక్క కుటుంబీకులు డెత్ సర్టిఫికేట్ తీసుకోవడం కొరకు పంచాయతీ సచివాలయం పాయింట్కి వస్తే పంచాయతీ సెక్రటరీ లేకపోవడం వల్ల వాళ్ళు ఎవరికి చెప్పాలో తెలియక మన అనేక ఇబ్బందులు పడుతూ పంచాయతీలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులుగాను మరి తెలియపరిచినప్పుడు మరి పంచాయతీ సెక్రటరీకి మరి మేము ఫోన్ చేసినా ఫోన్ రెస్పాండ్ అవ్వకపోవడం, ఫోన్ చేసి కనీసం మా ఆరోగ్యం బాగలేక పట్ల మేము సెలవు పెడుతున్నాము, లేదా సెలవు పెట్టాము, ఇన్ఛార్జి పలానా వ్యక్తికి ఇచ్చామని చెప్పేసి చెప్పిన సందర్భం అయితే లేదు. మరి అట్లాంటి సందర్భంలోనే మరి పంచాయతీ నుంచి ఏదే ఎక్స్-ఎంపీటీసీ నేను కాకుండా పంచాయతీ ప్రజలు ఎంతో మంది ఫోన్ చేస్తూనే ఉన్నారు. నెలల తరబడి పోతున్నా ఒక డెత్ సర్టిఫికేట్ ఇవ్వాలన్నా, లేదా అంటే ఒక ఆధార్ కార్డు మరి నమోదు చేసుకోవాలన్నా వాళ్ళ సెక్రటరీ సిగ్నేచర్ అనేది అవసరం. మరి డెవలప్మెంట్ యాక్టివిటీ కోసం అని చెప్పేసి మరి జిల్లా పరిషత్ నుంచి సుమారు 7 లక్షల రూపాయలు శాంక్షన్ అయినప్పటికీ కూడా మరి అల్లంపుట్టులో పంచాయతీ నుంచి పంచాయతీ తీర్మానం గనక ఇవ్వకని ఎడల ఆ యొక్క వర్క్ చేయడానికి లేదు, అగ్రిమెంట్ చేయడానికి లేదు అని చెప్పేసి చెప్పడం వల్ల పంచాయతీ సెక్రటరీకి సుమారు ఇప్పటికే నెల రోజులు పైబడి కాసి ఉన్నారు. ఆ తీర్మానం ఇవ్వకపోవడం వల్ల అభివృద్ధి పనులు మొత్తం కుంటిపడిపోవడం జరిగింది. మరి ఇలానే మేము ఎన్నో మార్లు ఫోన్ చేసినా ఆరోగ్యం వంక చూపించి మరి వైజాగ్ ఉంటూ మరి వైజాగ్ నుంచే మరి సెలవు పెట్టకుండా ఆయనంతటా ఆయన ఇష్టానుసారంగా మరి వైజాగ్ ఉండి, మేము ఒకటే అంటున్నాం, మీ ఆరోగ్యం పట్ల బాగలేకపోతే మీరు సెలవు పెట్టండి. సెలవు పెట్టిన తర్వాత మన మండల పరిధి నుంచి ఆరోగ్యం బాగలేదని చెప్పేసి పదే పదే సార్లు మీకు చెప్పినా వినబడట్లేదా? మీకు ఎన్నోసార్లు చెప్పాలి? చావు బతుకులు ఉన్న వ్యక్తికి తీసుకొచ్చి డ్యూటీ చేయమని చెప్తారా అనేసి మాపై ఆర్గ్యుమెంట్ జరిగింది. అదే మాదిరిగా మేము ఎంపీడీఓ దగ్గర ఫోన్ కలుపుతాము, మీరు వేరే వాళ్ళకి ఇన్ఛార్జ్ అయిన పోనీ వేరే వాళ్ళకి ఇవ్వండి, అప్పగించండి అని చెప్పినా కూడాను ఎంపీడీఓతో నాకేం పని, నాకు అవసరమా? ఎంపీడీఓ చెప్పాల్సిన అవసరం లేదు, పంచాయతీ సర్పంచ్ తెలియపరిస్తే ఇన్ఛార్జ్గా వేస్తారని చెప్పేసి చెప్పినటువంటి సందర్భం ఉన్నాయి. పంచాయతీ సర్పంచ్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడమే తప్ప సర్పంచ్ ఇన్ఛార్జ్ వేయడానికి లేదు అని చెప్పేసి ఆయనకి మేము హెచ్చరించడం జరిగింది. ఇలా నోటి దురుసుతనం ఏమాత్రం కరెక్ట్ కాదు. ఇట్లాంటి ఉద్యోగ రీతి పట్ల నిర్లక్ష్యం వహించే వాళ్ళకి ఇక్కడ పూర్తి డ్యూటీ చేయవద్దు. ఒకవేళ ఇన్ఛార్జి వ్యక్తికైనా మా పంచాయతీ తరఫున మరి పని చేయించుకుంటామని చెప్పేసి మీడియా ముఖంగా మేము తెలియపరుస్తున్నాం.
ଅର୍ଗିନେ ବୋଲି ଆଇଲେ କିନା କେବେ ମିଶା ମ୍ୟାଡ଼ାମ ନ ରହେ ବୋଲି ବୋଲି ଖେପକେ ତେପକେ ଆଇଲେ ମିଶା ନ ରହେ ଭାଇ।
କେତେ ଦିନ ଉନି ବୁଲୁସନି? କେତେ ଦିନ ଉନି ఎన్ని రోజుల నుంచి?
କେତେ ଦିନ ଉନି? 5 ମାସ କି
ମାସ
5 ମାସ ହେଇଛି। ହେଲେ ମ୍ୟାଡ଼ାମ ନ ରହିଲାନି।
ହଁ। ବୁଲି ବୁଲି ଥାକଲି ଯେ ଆର୍ ଛାଡ଼ି ଦେଲି ଗୋଟେ 2 ଦିନ।
Okay, right.